అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-14 విందాం. ఈవినింగ్ ఆఫీస్ అయిపోయాక శ్రావ్య ఎర్రగా కందిపోయిన తన బుగ్గను ఎవరికీ కనిపించకుండా తన హెయిర్తో సెట్ చేసుకుని కొంతసేపు బుజ్జితో మాట్లాడి ఇంటికి వెళ్ళి వాళ్ళకు కూడా తెలియకుండా మేనేజ్ చేసుకుంది. నైట్ ఇంటికి వెళ్ళిన హర్ష ఫ్రెష్ అయి కిందకు వెళ్ళి తినేసి ఆ తర్వాత వాళ్ళ రూమ్కి వెళ్ళి అక్కడ పడుకునున్న శ్రావ్య పక్కకు వెళ్ళి తన బుగ్గను సుతారంగా తడుముతూ తన మనసులో అగైన్ I'm sorry శ్రావ్య అనుకుని ఒక ఆయింట్మెంట్ తెచ్చి శ్రావ్య బుగ్గపై మెల్లిగా రాస్తూ ఉన్నాడు. అలా రాయడంతో నిద్రలో ఉన్న శ్రావ్యకు చక్కిలిగింతలుగా ఉండి నిద్రలోనే అందంగా నవ్వుతూ ఉంది. అది చూసిన హర్ష ఎంత అందంగా నవ్వుతోందో రాక్షసి అనుకుని తన ఆయింట్మెంట్ రాయడం కంప్లీట్ చేసి తను వర్క్ చేసుకుని వచ్చి శ్రావ్య పక్కనే పడుకుని ఎప్పట్లానే ముసుగేసుకున్నాడు, శ్రావ్య ఎక్కడ తను చూసేస్తుందోనని. కొంతసేపటికి శ్రావ్యకు ఏదో పీడకాలొచ్చి ఒక్కసారి ఉలిక్కిపడి లేచింది. భయంతో తనకు చెమటలు పట్టేశాయి. శ్రావ్య వెంటనే లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుందామని అద్దంలో చూసుకోగా అక్కడ తన చెంపపై ఏదో ఉందని చూసుకుని ఏంటబ్బా ఇది అనుకుని పట్టుకుని చూసుకుంది. అది ఆయింట్మెంట్ అని అర్థమై, ఇదెవరు రాశారు? నేను ఇంట్లో అత్తయ్య వాళ్ళెవరికీ తెలియకుండా బాగానే మేనేజ్ చేశానే, మరెవరై ఉంటారు అనుకుని తనకు మధ్యాహ్నం వాళ్ళ ఆయన తనకు లంచ్ పంపడం గుర్తుకొచ్చి ఖచ్చితంగా తనే రాసుంటాడనుకుని చాలా సంతోషపడిపోయింది. తన మనసులో ఎందుకండి ఇంత ప్రేమ ఉంచుకుని నాకు కనిపించకుండా నాకు దూరంగా ఉండాలనుకుంటున్నారు అనుకుంటూ ఉండగా తనకు తన బాస్ హర్ష గుర్తుకు రాగానే, అసలు మీ బ్రదర్స్కి నేను ఎలా కనిపిస్తున్నాను? ఒకరేమో టాపు లేచిపోయేలా కొడితే ఇంకొకరేమో ఆ నొప్పిని కూడా మరిపించేలా ప్రేమగా ఆయింట్మెంట్ రాస్తున్నారు. దేవుడా, ఏంటసలు ఈ అన్నదమ్ములిద్దరూ కలిసిన 20-20 ఆడేసుకుంటున్నారు. ఒకరేమో వైఫ్ అని కూడా చూడకుండా ఫేస్ చూపించకుండా ఏడిపిస్తున్నారు. ఇంకొకరేమో బ్రదర్ వైఫ్ నన్ను మినిమం రెస్పెక్ట్ కూడా లేకుండా ఆఫీస్లో ఫుట్బాల్ ఆడేసుకుంటున్నారు. ఏంటో నా లైఫ్ అనుకుని రూమ్లోకి వెళ్ళి ముసుగు కప్పుకున్న హర్ష దగ్గరకు వెళ్ళి హర్ష పొట్ట మీద చెయ్యి ఆనించి దాని మీద తను తలపెట్టుకుని విష్ణుమూర్తి ఫోజులో, ఏమండోయ్ శ్రీవారు, మీరు లేచే ఉన్నారు నాకు తెలుసు, కానీ నేను మీతో కొంచెం మాట్లాడాలి అంది శ్రావ్య. ఆ మాటలకు హర్ష తన మనసులో కనిపెట్టేసింది అనుకుని వాయిస్ మార్చి, నువ్వు ముందు నా మీద నుంచిలే, ఆ తర్వాత ఏం మాట్లాడాలో చెప్పు అన్నాడు హర్ష. నేను మీతో మాట్లాడాక లేస్తానులే, కానీ ముందు మీరు నాకు ఆఫ్టర్నూన్ లంచ్ ఎందుకు పంపించారో చెప్పండి అని అడిగింది శ్రావ్య. ఏం తినకపోతే మళ్ళీ మొన్నట్లా ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతావేమో పంపించాను చాలా అన్నాడు హర్ష. అంటే ఆ రోజు నన్ను తీసుకొచ్చింది మీరేనా? నేను అసలు విషయమే మర్చిపోయాను. So sweet of you. నిజంగా మీకు నా మీద చాలా ప్రేమ ఉంది. అదే మీరు ఇప్పుడు నా పైన కేర్ తీసుకునేలా చేసింది. ఇప్పుడు కూడా ఇలా ఆయింట్మెంట్ రాయడం అంటూ ఏదో మాట్లాడుతుంటే హర్ష, చాలు చాలు, అంతకన్నా ఎక్కువ ఊహించేసుకోకు. నేను చూసేటప్పటికి నీ చెంప బాగా కందిపోయింది. అది చూస్తే అమ్మ వాళ్ళు ఎక్కడ బాధపడతారో అని ఆయింట్మెంట్ రాశాను అంతే అన్నాడు కవర్ చేసుకుంటూ. అచ్చా, కోతలు కోయకండి, నేను నమ్మను అంది శ్రావ్య.
నమ్మకపోతే వెళ్ళి ముసుగుతని పడుకో, అంతేగాని నన్ను ఇలా విసిగించుకో, లే ముందు. పడుకుంటాలే కానీ నాకు ఒకటి చెప్పండి సార్, ఆఫ్టర్నూన్ మీరు ఏమన్నారు? మీ మీద ప్రేమ ఉంటే లంచ్ చేయమని కదా. సో నేను లంచ్ తినేశాను కాబట్టి ఇప్పుడు మీరు నాకు మీ మీద ప్రేమ ఉందని నమ్ముతారా అని అడిగింది ఆశగా. నీతో తినిపించడానికి అలా అన్నాను కానీ ఇంత చిన్న విషయానికి ఎవరిని నమ్మేస్తారా? నేను నీకు ఆల్రెడీ సత్యనారాయణ వ్రతంలో చెప్పాను కదా, నువ్వెవరిని అడగకుండా ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఈ 1 మంత్ లోపు నన్ను నువ్వు కనిపెట్టగలిగితే అప్పుడు ఒప్పుకుంటానని. ఇప్పటికి నీకు ఇంకా 1 వీక్ మాత్రమే టైం ఉంది మరి అన్నాడు హర్ష. నేను ఖచ్చితంగా కనిపెట్టి తీరుతాను, చూస్తూ ఉండండి అంది శ్రావ్య. నేను నేనుగా నీ ముందుకు రావడమే తప్ప నువ్వు మాత్రం నన్ను కనిపెట్టలేవు అన్నాడు హర్ష. అయితే సరే, నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మిమ్మల్ని ఖచ్చితంగా కనిపెట్టి తీరుతాను అంది శ్రావ్య. హో అవునా, ఒకవేళ నువ్వు ఓడిపోతే అప్పుడేం చేస్తావు? నేను చెప్పినట్టు వింటావా? సరే, ఖచ్చితంగా చేసి తీరుతాను. అండ్ నేను గెలిస్తే మాత్రం మీరు ఆ పెళ్లిపీటల మించి వెళ్ళిపోయిన అమ్మాయి కోసం మర్చిపోయి నాతో మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తారా? అది జరిగినప్పుడు చూద్దాంలే కానీ ముందు పడుకో అని చెప్పి శ్రావ్యని తన మీద నుంచి తోసేసి పక్కకు పడుకున్నాడు హర్ష. దాంతో శ్రావ్య కూడా మెల్లిగా నిద్రలోకి జారుకుంది. 2 డేస్ తర్వాత ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఒకటి జరుగుతోంది. దానికి ఆఫీస్ స్టాఫ్ కొంతమంది ఇంపార్టెంట్ పర్సన్స్ అందరూ అటెండ్ అయ్యారు. ఆ మీటింగ్ హర్ష డ్రీమ్ ప్రాజెక్టుకు సంబంధించింది. ఈ మీటింగ్ సక్సెస్ అవ్వాలని హర్ష ఎంతగానో అనుకుంటున్నాడు. ఎందుకంటే అదొక గవర్నమెంట్ ప్రాజెక్ట్ అండ్ చాలా బిగ్ ప్రాజెక్ట్. అది కనుక సక్సెస్ అయితే తన కంపెనీ నెంబర్ 1 పొజిషన్కి వెళ్తుంది. హర్ష కొంచెం సేపు అందరితో ప్రాజెక్ట్ గురించి మాట్లాడి దానికి సంబంధించిన పెన్ డ్రైవ్ శ్రావ్య దగ్గర ఉండడంతో శ్రావ్యను ఆ పెన్ డ్రైవ్ని ల్యాప్టాప్ కనెక్ట్ చేయమని చెప్పాడు. శ్రావ్య అది కనెక్ట్ చేశాక అది ఎర్రర్ అని చూపిస్తోంది. శ్రావ్య చాలా ట్రై చేసింది, హర్ష కూడా చాలాసేపు ట్రై చేస్తున్నాడు. బట్ ఎంటీ అని చూపించడంతో హర్షకు చాలా కోపం వచ్చేసింది. ఎందుకంటే దాని సాఫ్ట్ కాపీ ఏమీ హర్ష తీసి పెట్టుకోలేదు. దాంతో కోపంగా శ్రావ్య వైపు చూశాడు హర్ష. శ్రావ్య అప్పటికే ఏడుమొహం పెట్టుకుని కన్నీరు కారుస్తూ నేనేం చేయలేదు అన్నట్టుగా హర్ష వైపు చూస్తోంది. హర్షకి ఇంకా ఇంకా కోపం పెరిగిపోతుంటే మళ్ళీ ఎక్కడ మొన్నట్లా తను కొట్టేస్తానో అనుకుని అందరి వైపుకి తిరిగి sorry for the trouble, please give me some time అని చెప్పి శ్రావ్య భుజాన్ని పట్టుకుని తను తన క్యాబిన్కి తీసుకుని వెళ్ళి కోపంతో అక్కడే ఉన్న సోఫాలోకి విసురుగా తోహేశాడు. నీకు అసలు ఒక్క పని కూడా చేత కాదా? ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూ ఉంటావు. అసలు నిన్ను కాదు, నిన్ను నమ్మ పెన్డ్రైవ్ నీ చేతిలో పెట్టాను చూడు, నన్ను నేను అనుకోవాలి, ఛ అని కోపంగా శ్రావ్యపై అరుస్తున్నాడు హర్ష. ఇంతలో హర్ష వెనకాల వచ్చిన మూర్తి వినోద్ అది చూసి వినోద్ హర్షతో, హర్ష తను వదిలేయరా, తనేమైనా కావాలని చేస్తుందా ఏంటి? ఏదో అనుకోకుండా అలా అయిపోయి ఉంటుంది, ముందు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ చూడు, ఇప్పుడు ఏం చేద్దాం అని వినోద్ అడుగుతుండగా అప్పుడే అక్కడికి వచ్చిన చరిత హర్షతో, sorry for the late Harsha, అవును, ఇంకా మీరందరూ ఇక్కడే ఉన్నారేంటి, ఇంకా మీటింగ్ స్టార్ట్ అవ్వలేదా అని అడిగింది. దాంతో మూర్తిగారు చరితతో విషయమంతా చెప్పడంతో, అయ్యో హర్ష, ఆ విషయం నాకు ముందే చెప్పుండొచ్చు కదా, ఎందుకైనా మంచిదని మొన్న నువ్వు ప్రాజెక్ట్ ఒకసారి చూడమనడంతో అప్పుడే ఒక కాపీ సేవ్ చేసి పెట్టాను, ఇదిగో అని చెప్పి తన బ్యాగ్లోంచి ఇంకో పెన్ డ్రైవ్ తీసి హర్ష చేతిలో పెట్టింది చరిత. హర్ష తీసుకుని సంతోషంతో చరితను గట్టిగా హగ్ చేసుకుని, thank you Charitha, thank you so much, ఇలానే ప్రతిసారి నేను ఏదైనా ప్రాబ్లంలో ఉంటే ఇలా నన్ను కాపాడుతూనే ఉన్నావు, again thank you so much అని చెప్పి హర్ష వాళ్ళందరూ మీటింగ్కి అటెండ్ అయ్యారు, ఒక్క శ్రావ్య తప్ప. అక్కడ మీటింగ్ సక్సెస్ అవ్వడంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ వీక్లో ప్రాజెక్ట్ యొక్క సక్సెస్ పార్టీ చాలా గ్రాండ్గా అరేంజ్ చేయబోతున్నాను, డేట్ ఫిక్స్ చేసి అందరికీ ఇన్విటేషన్ పంపుతాను, అందరూ తప్పకుండా రావాలి అని హర్ష అందరికీ చెప్పి తన క్యాబిన్కి వెళ్ళి సంతోషంతో రిలాక్స్డ్గా కూర్చున్నాడు. మీటింగ్ హాల్ నుంచి బయటకు వస్తున్న చరిత చేతిని పట్టుకుని శ్రావ్య కోపంగా తన క్యాబిన్కి తీసుకెళ్లి డోర్ క్లోజ్ చేసి తన చేతిని గట్టిగా వెనక్కి మెలిపెట్టి, ఏయ్ అసలేంటి నీ ప్రాబ్లం, నేను నిన్నేం చేశానని నన్ను ఇలా జిడ్డులా తగులుకున్నావు? మొన్నేమో నన్ను తక్కువ చేసి మాట్లాడావు, పోన్లే పొగరుపట్టిన కోతులా ఉంది దాంతో నాకెందుకులే అని నేను వదిలేశాను. ఆ నెక్స్ట్ డే ఏమో కావాలని నీ చేయి అడ్డు పెట్టి నీ చేయి కావాలని నువ్వు కాల్చుకుని నీ బాయ్ ఫ్రెండ్తో నన్ను కొట్టించావు. సర్లే ఏదో తెలియనితనంలో మనకన్నా అందంగా ఉన్న వాళ్ళని చూసి ఈర్ష్యపడతారంట కదా, నువ్వు కూడా నా విషయంలో అందుకే అలా చేసుంటావు అనుకున్నాను. కానీ ఈరోజు ఆల్మోస్ట్ నన్ను డెడ్ ఎండ్కి తీసుకెళ్ళినంత పని చేశావు. చెప్పేనా నీ బాయ్ ఫ్రెండ్కి నువ్వే పని చేశావని? చెప్పేయినా అంది శ్రావ్య కోపంగా. వాట్, నేను చేయడం ఏంటి? నేనేం చేయలేదు, ప్లీజ్ శ్రావ్య నా చెయ్యి వదిలే, చాలా నొప్పి పుడుతోంది అంది ఏడుస్తూ చరిత. నొప్పి కలగాలనే కదే గట్టిగా పట్టుకుంది. నీకు నొప్పి తెలిస్తేనే తర్వాత నువ్వు ఎవరి జోలికి పోకుండా ఉంటావు. అయినా నీ నంగనాచి వేషాలు నా దగ్గర వేయకు. మీరందరూ మీటింగ్కి వెళ్ళిపోగానే నాకు నీ మీద డౌట్ వచ్చి సీసీ ఆపరేటర్ రూమ్కి వెళ్ళి అంతా చెక్ చేశాను. నిన్న సార్ నాకు పెన్ డ్రైవ్ ఇచ్చి అది నేను నా క్యాబిన్లో హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని బయటకు వెళ్ళగానే పిల్లిలా నువ్వు నా క్యాబిన్లోకి దూరి నువ్వు అక్కడ చేసిందంతా నేను చూశాను. ఆ విజువల్ కాపీ ఒకటి నా దగ్గర కూడా ఉంది. నేను చూపించమంటావా నీ బాయ్ ఫ్రెండ్కి? దెబ్బకి నిన్ను వదిలేస్తాడు. లేదంటే నీ మీద ప్రేమ ఎక్కువై కొన్ని రోజులు మాట్లాడడం మానేస్తాడు. నేను చూపించమంటావా? శ్రావ్యలో కోపంగా మాట్లాడడంతో, వద్దు వద్దు శ్రావ్య, అంత పని చేయకు. నా హర్ష నన్ను అసహించుకుంటాను బ్రతకలేను. వద్దు, నువ్వేం చెప్పినా నేను చేస్తాను అంది చరిత. దాంతో శ్రావ్య చరిత చేతిని వదిలేసి, ఇంకోసారి నా విషయంలో ఇలాంటి పాత చింతకాయ పచ్చడి ప్లాన్స్ వేసి నన్ను ఇరికించాలని చూసావనుకో, అప్పుడుంటుంది నీ సంగతి అని చెప్పి తను బుజ్జి దగ్గరకు వెళ్ళిపోయింది. చరిత కోపంగా ఇంటికి వెళ్ళి అక్కడున్న వస్తువులన్నీ పగలగొట్టేస్తూ, శ్రావ్య నన్నే బెదిరిస్తావా? I will see your end అనుకుని కోపంతో ఊగిపోతుంది. ఆ రోజు ఈవినింగ్ హర్ష ఒక ఫైల్ కోసం ఆఫీస్ అవ్వడానికి ఇంకా 1 అవర్ టైం ఉంది కదా, ఈలోపు శ్రావ్య రాకముందే వెళ్ళొచ్చేయచ్చు అనుకుని హర్ష ఇంటికి వెళ్ళాడు.
ఇంటికి వెళ్ళిన హర్ష లాకర్లో ఉన్న ఫైల్ని తీసుకుంటూ ఉండగా ఎవరో తన భుజం మీద చేయి వేశారు. హర్ష టెన్షన్గా ఎవరా అనుకుంటూ వెనక్కి తిరిగి చూడగా అక్కడ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని స్టైల్గా నుంచుని తన్నే చూస్తున్న శ్రావ్య కనిపించింది. హర్ష మనసులో, అయిపోయింది, దీనికి నేనే దీని మొగుడినని తెలిసిపోయినట్టుంది, అందుకే అంత సీరియస్గా చూస్తోంది. ఇన్ని రోజులు తప్పించుకుని తిరిగినందుకు ఇప్పుడు ఏమంటుందో అనుకుంటూ తన్నే చూస్తున్నాడు. ఇంతలో శ్రావ్య, తమరు ఇక్కడ ఏం చేస్తున్నారు బాస్? సారీ, ఇది ఇల్లు కదా, సో నువ్వు నాకు ఇప్పుడు బాస్ కాదు. చెప్పు, ఇక్కడ ఈ టైంలో మా రూమ్లో నువ్వేం చేస్తున్నావు అని అడిగింది శ్రావ్య. హర్ష తన మనసులో, మా రూమా అంటే ఈ అమ్మాయి ఇంకా నన్ను కనిపెట్టలేదా, మరి నన్ను ఎవరనుకుంటోంది అనుకుంటూ శ్రావ్య ఏం చెబుతుందా అని చూస్తున్నాడు. నిన్నే చెప్పు అని. అవును, నువ్వు మా ఆయనకి ఏమవుతావు, అన్నయ్య లేక తమ్ముడువా అని అడిగింది శ్రావ్య. హర్షకు అప్పుడు అర్థమైంది శ్రావ్య తను వినోద్ ప్లేస్లో ఊహించుకుంటోంది అని. దాంతో కొంచెం ఊపిరి పీల్చుకున్నాడు. హలో, ఈ లోకంలోనే ఉన్నావా, చెప్పి ఏమవుతావు ఆయనకు అని అడిగింది శ్రావ్య. అదేదో మీ ఆయన్నే అడుగు అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య కొంచెం కోపంగా, చెప్తావా లేదా అని అడిగింది. దాంతో హర్ష తన మనసులో, ఇప్పుడు నేను తమ్ముణ్ణని చెప్తే కట్టుకున్న పెళ్ళాన్ని వదినని పిలవాల్సి వస్తుందనుకుని అన్నయ్యనవుతాను అని చెప్పాడు హర్ష. నిన్ను చూస్తే నాకు కూడా అలానే అనిపించింది, నువ్వే పెద్దోడు అయి ఉంటావని. అంటే మీరు నాకు బావగారన్నమాట అంది శ్రావ్య. శ్రావ్య బావ అన్న దగ్గరే ఆగిపోయి ఏదో పరవశానికి లోనవుతున్నట్టు తను అలానే చూస్తున్నాడు హర్ష. హలో బావగారు, ఏంటండి ఏదో షాక్ కొడుతున్నట్టు ప్రతిసారి అలా స్ట్రక్ అయిపోతున్నారు? ఆ మాటలకు హర్ష తేరుకుని, అయినా ఏంటి నువ్వు ఇప్పటివరకు నువ్వు నువ్వు అని రెస్పెక్ట్ లేకుండా పిలిచి సడన్గా రెస్పెక్ట్ ఇచ్చేసి బావగారు అంటున్నావు అని అడిగాడు. అంటే ఇప్పటి వరకు మీరు నాకు ఏమవుతారో తెలియదు కాబట్టి అలా అన్నాను. ఇప్పుడు మీరు మా ఆయన కంటే పెద్దవారు కదా, అందుకే బావగారు అంటున్నాను. లేదంటే మిమ్మల్ని అని శ్రావ్య ఏదో అనబోతుండగా హర్ష ఎక్కడ తన మరిదిగారని అనేస్తుందోనని మధ్యలో టాపిక్ మారుస్తూ, హా శ్రావ్య, నాకు ఇప్పుడు టైం లేదు. మొన్న ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఫైల్ మర్చిపోయి వెళ్ళిపోయాను, అందుకే తమ్ముడి ఫైల్ తీసి లాకర్లో పెట్టానన్నాడు, అందుకే ఇప్పుడు తీసుకోవడానికి వచ్చాను అని చాలా తేలిగ్గా అబద్ధం చెప్పేశాడు హర్ష. అవునా, అదేదో నన్ను అడిగితే రేపు నేను తెచ్చుండేదాన్ని కదా అంది శ్రావ్య. అంటే ఈ ఫైల్ ఇప్పుడే కావాలి అందుకే అని చెప్పి, అవును ఆఫీస్ అవ్వడానికి ఇంకా టైం ఉంది కదా, మరి నువ్వు అప్పుడే ఎలా వచ్చేసావు అని అడిగాడు హర్ష. నాకు కొంచెం హెడేక్గా అనిపించి పర్మిషన్ అడుగుదా అంటే మీరు లేరని వినోద్ సార్ని అడిగి పర్మిషన్ తీసుకుని వచ్చేసాను అంది శ్రావ్య. ఓకే, నాకు టైం అవుతుంది, నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు హర్ష. నెక్స్ట్ డే ఆఫీస్లో శ్రావ్యకు ఒకలేదో డౌట్ వచ్చి హర్షను అడుగుదామని హర్ష క్యాబిన్కి వచ్చింది. కానీ అక్కడ హర్ష కనిపించలేదు. హర్ష అక్కడ లేడనుకుని శ్రావ్య వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగింది. అప్పుడే హర్ష పర్సనల్ రూమ్లో ఏదో పగిలినట్టుగా సౌండ్ వచ్చి ఏమైందబ్బా అనుకుని రూమ్లోకి వెళ్ళి చూసింది. అక్కడ హర్ష తన టీషర్ట్ తల దగ్గర ఇరుక్కుపోయి దాన్ని తీయడానికి తిప్పులు పడుతూ ఉన్నాడు.
అది చూసి శ్రావ్య హా అని గట్టిగా అరిచి కళ్ళు మూసుకుని సారీ సార్, సారీ సారీ అని చెప్పి వెళ్ళిపోతుంటే, ఏమంటారు ఒకసారి ఆగు అని గట్టిగా అరిచాడు. శ్రావ్య హర్ష వైపు తిరగకుండానే, ఏంటి సార్ త్వరగా చెప్పండి అంది కాస్త చిరాగ్గా. నా టీషర్ట్ ఇరుక్కుపోయింది, ఇలా వచ్చి లాగు అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య షాక్గా, వాట్, నేనా? నెవర్, నేను లాగను అని చెప్పి వెళ్ళిపోతుంటే, ప్లీజ్ శ్రావ్య లాగు ప్లీజ్, నాకు ఇక్కడ ఊపిరి ఆడడం లేదు అన్నాడు హర్ష కాస్త రిక్వెస్టింగ్గా. దాంతో శ్రావ్య తన మనసులో ఛ, ఈ ఊపిరి నా చావుకొచ్చింది అని తిట్టుకుని వెళ్ళి కళ్ళు మూసుకుని హర్షకు కొంచెం దూరంగా నుంచుని టీషర్ట్ లాగుతోంది. శ్రావ్య కొంచెం చిరాకు కోపంతో గట్టిగా లాగడంతో అది తన చేతుల్లోకి వచ్చి శ్రావ్య వెనక్కి పడబోతుంటే హర్ష శ్రావ్య పడిపోకుండా పట్టుకోబోయాడు. అది చూసి శ్రావ్య తన తాను నిలదొక్కుని హర్ష వైపు చూసి I'm fine sir అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కట్ చేస్తే శ్రావ్య బుజ్జితో మాట్లాడదామని తన క్యాబిన్ నుంచి బయటకు వస్తూ ఉండగా అక్కడ మూర్తిగారు ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ, ఎస్ సార్, మా Harsha sir and Vinod sir ఇద్దరు ఓన్ కజిన్స్ అండ్ వినోద్ సార్కి కూడా ఈ కంపెనీలో హర్ష సార్తో ఈక్వల్ రైట్స్ ఉన్నాయి. సో ఫారెన్లో జరగబోయే మీటింగ్కి వినోద్ సార్ అటెండ్ అవుతారని హర్ష సార్ చెప్పమన్నారని చెప్తున్నాడు. శ్రావ్య మాటలు విని హర్ష వినోద్ ఇద్దరు ఓన్ కజిన్స్ అన్న దగ్గరే ఆగిపోయి ఇంకేం వినకుండా ఆలోచిస్తోంది. శ్రావ్య తన మనసులో హర్షకు వినోద్ కజిన్ అయితే వినోద్ అనుకుని ఆలోచిస్తోంది. కొద్దిసేపటి తర్వాత హర్ష వినోద్తో ఏదో పనుండి తన క్యాబిన్ దగ్గరకు వెళ్ళాడు. హర్ష వెళ్ళేటప్పటికి అక్కడ వినోద్ క్యాబిన్లో శ్రావ్య వినోద్ టేబుల్ ముందు కూర్చుని ఇద్దరూ తెగ నవ్వుతూ ఉన్నారు. అది చూసిన హర్ష తన మనసులో, ఏంటి వీళ్ళిద్దరు ఇంతలా నవ్వుకుంటున్నారు, అయినా వీళ్ళెప్పుడు ఇంత క్లోజ్ అయ్యారు అనుకుని వాళ్ళనే చూస్తున్నాడు. ఆ తర్వాత హర్షకి ఏదో డౌట్ వచ్చి తన మనసులో, వామ్మో, ఈ తింగర పిల్ల నన్ను వినోద్ ప్లేస్లో ఊహించుకుని బావగారు అనుకుంటున్నట్టుగా ఇప్పుడు నాకు వినోద్ బ్రదర్ అవుతాడని తెలిసి తనే తన భర్తగా అనుకుని అంత క్లోజ్గా మాట్లాడుతుందా ఏంటి అనుకుంటూ టెన్షన్గా వాళ్ళ దగ్గరకు వెళ్ళాడు. హర్ష రావడంతో ఇద్దరు నవ్వడం ఆపేసి హర్ష వైపు చూశారు. హర్ష శ్రావ్య పక్కనే చైర్లో కూర్చుని, ఏంటిద్దరు తెగ నవ్వేసుకుంటున్నారు, ఆ జోకేంటో చెప్తే నేను కూడా నవ్వుతాను కదా. ఆఫీస్లో అందరికీ హర్ష వినోద్ ఇద్దరు ఫ్రెండ్స్ అని తెలుసు, కానీ వాళ్ళు రిలేటివ్స్ అని తెలియదు, ఒక్క మూర్తి గారికి తప్ప. హర్ష మాటలకు వినోద్, ఏం లేదురా, నేను ఇంట్లో టెన్షన్స్తో డల్గా కూర్చుంటే శ్రావ్య వచ్చి జోక్స్ వేసి నన్ను నవ్విస్తోంది అన్నాడు వినోద్. నీకే ఉన్నాయిరా టెన్షన్స్ అని అడిగాడు హర్ష. ఇంకేముందిరా, నా పెళ్లి గురించే అనగానే శ్రావ్యకు ఒక్కసారిగా పొలమారి దగ్గుతోంది. పక్కనే ఉన్న హర్ష శ్రావ్య నెత్తిమీద తడుతూ పక్కనే ఉన్న వాటర్ పట్టించాడు. అది చూసిన వినోద్ తన మనసులో, నాకు తెలుసురా ఈ అమ్మాయి ఖచ్చితంగా నిన్ను మార్చుకుంటుందని, లేదంటే నీకు ఇష్టం లేని అమ్మాయి కోసం ఇంత కేర్ తీసుకుంటావా నువ్వు అనుకుంటూ వాళ్ళనే చూస్తున్నాడు.
శ్రావ్య కొంచెం టెన్షన్గా, మీకు పెళ్ళేంటి సార్ అని అడిగింది అయోమయంగా. మీరు కావాలనే చెప్తున్నారు కదా అని అడిగింది వినోద్ని. హర్ష శ్రావ్య ప్రవర్తన చూస్తున్న మనసులో, వీడు పెళ్ళనగానే దీనికి పొలమారిందేంటి, కొంపతీసి నేను అనుకుంటున్నట్టుగానే ఇది వీని తన భర్త అనుకుంటుందా ఏంటి, అబ్బా నాకు అసలు ఏం అర్థం కావడం లేదు, ఇదెందుకు వాడు పెళ్లి మ్యాటర్ ఎత్తితే అంత టెన్షన్ పడుతోంది అనుకుంటూ శ్రావ్యను చూస్తున్నాడు. ఇంతలో వినోద్ ఏదో చెప్పబోతుండగా తనకి ఏదో ఒక ఇంపార్టెంట్ కాల్ వచ్చి ఇద్దరికి చెప్పి పక్కకు వెళ్ళిపోయాడు. శ్రావ్య కూడా హర్షతో, నాకు కూడా కొంచెం పనుంది సార్ అని చెప్పి అక్కడి నుంచి తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. నైట్ ఇంటికి వచ్చిన హర్ష డ్రెస్సింగ్ టేబుల్ పైన ప్యాక్ చేసి ఉన్న ఒక చిన్న గిఫ్ట్ బాక్స్ ఉండడంతో అదేంటా అని చూస్తూ దానిపైన ఉన్న ఒక లెటర్ని చూసి ఓపెన్ చేసి చదివాడు. అందులో, ఏమండి మీరు ఈ గిఫ్ట్ బాక్స్ని మళ్ళీ నేను చెప్పేంత వరకు ఓపెన్ చేయకండి, ఒకవేళ నా మాట కాదని ఓపెన్ చేస్తే మీకు బాగా ఇష్టమైన వాళ్ళ మీద ఒట్టు అని రాసింది. అది చదివిన హర్ష తన మనసులో ఇదేంటి ఇలా రాసింది అనుకుంటూ ఆ బాక్స్ని తీసుకెళ్లి తన సీక్రెట్ లాకర్లో పెట్టాడు. 2 రోజుల తర్వాత హర్ష చెప్పినట్టుగా ప్రాజెక్ట్ సక్సెస్ పార్టీని చాలా గ్రాండ్గా అరేంజ్ చేశాడు. అక్కడికి ఎంతోమంది విఐపీలు, బిజినెస్ మ్యాగ్నెట్స్, ఇంపార్టెంట్ గెస్ట్లు, కంపెనీ స్టాఫ్ మెంబర్స్, అలాగే గవర్నమెంట్ ప్రాజెక్ట్ కావడంతో మీడియా కూడా అందరూ అటెండ్ అయ్యారు. Harsha black colour suit and royal లుక్లో అమ్మాయిల కలల రాకుమారిలా ఉన్నాడు. Charitha maroon colour long frock వేసుకుని స్టైల్కి ఫ్యాషన్కి బ్రాండ్ అంబాసిడర్లా తయారై వచ్చింది. పాపం మన శ్రావ్యకు పెళ్ళైపోయిందని బాధపడే ఆఫీస్ స్టాఫ్ బాబులందరూ చరిత హర్ష గర్ల్ ఫ్రెండ్ అని తెలియక తనకు సైట్ కొట్టుకునే పనిలో ఉన్నారు. ఇక మన హీరోయిన్ శ్రావ్య ఒక డిజైనర్ శారీ కట్టుకుని, బయటకు సింగిల్ స్టెప్ పెట్టుకుని, కొంచెం లైట్ మేకప్తో, కళ్ళకు కాటుకతో, పాపిట్లో సింధూరంతో, సుశీల గారి బలవంతం మీద మెళ్ళో డైమండ్ సెట్ వేసుకుని పార్టీకి వచ్చింది. పార్టీలో ఉన్న అందరూ ఒక్క క్షణం శ్రావ్యను అలానే మెస్మరైజింగ్గా చూస్తున్నారు. మన హర్షబాబు అయితే అసలు చూపే తిప్పుకోవడం లేదు, ఎక్కడ రెప్ప వేస్తే ఈ అద్భుతాన్ని మిస్ అయిపోతానో అన్నట్టుగా. పక్కనే ఉన్న చరితను కూడా మర్చిపోయి శ్రావ్య వైపు అలానే చూస్తున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.